తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాను అత్యుత్తమ హెల్త్ కేర్ హబ్ గా తీర్చిదిద్దడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. ఆదివారం జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాలో మెడికల్ అండ్ హెల్త్ తెలంగాణ వైద్య విధాన పరిషత్ డిఎండి పరిధిలో ఉన్నటువంటి ఆసుపత్రుల బలోపేతంపై ఆయా విభాగాల అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అన్ని వివరాలను మంత్రి దామోదర రాజనరసింహ అడిగి తెలుసుకున్నారు. ఈ సమీక్షలో ప్రభుత్వం విప్పు లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్పు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్, జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అధికారులు పాల్గొన్నారు.
మాకు 2 ఇయర్స్ తర్వాత మొన్న వచ్చింది sir, half of the amount. Birpur PHC, Birpur మండలం, అది స్లాబ్ స్టేజ్లో ఉంది సార్. తర్వాత బుగ్గారం పిహెచ్సి సార్, అది పిల్లర్ స్టేజ్లో ఉంది
ఇప్పుడు 10 వేల PSC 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 slab level work to be started.
sir.
ఇది UPHC Sairam Colony Metpally work to be started. Number of total sub centers, college sub center beds.
And 3 CHC, sir. And నాకు
Korutu ఏమున్నది?
Area hospital, 100 bed hospital, sir. One MCH is there, sir, 50 bed hospital.
30 bedded upgraded to 50 plus MCH.
Yes, sir. At Metpally we have CHC, sir, which is 50 bed, sir.
30 or 50?
30, but for construction items, sir.
అది కూడా కంప్లీటెడా?
No, sir.
మరి ఏంటి construction new building for 30 bedded CHC Metpally ఉంది కూడా.
Yes, sir, 30 bed. Yes, sir.
ఏది అనేది
Requirement of amount.
Already sanctioned, sir. Sanctioned.
విధాన పరిషత్ 4 హాస్పిటల్లో ఒకటి 100 బెడెడ్, రెండేమో 3, ఒకటి 30 బెడెడ్, 2 50 బెడెడ్, అంతేనా? కోరుట్ల 100 బెడెడ్.
400.
ఇవన్నిటి కలిసి కోరుట్ల కదా, దీనిలో కోరుట్ల 10 లక్షలు కావాలి దానికి, అన్నీ కలిసి 6 కోట్లు కావాలి.
4.5, sir.